నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీ దసరా పండుగలు ఎలా జరుపుకున్నారు ఏంటి? ఈ వీడియో అయినము తొమ్మిదో రోజు అండి. దసరాలో నవమి రోజు పూజ చేసుకున్నాను. అలాగే ప్రసాదాలండి, టమాటా రైస్ చేసుకున్నాను, చేశాను. అలాగే కేసరి చేశానండి, రవ్వ కేసరి. తర్వాత బాల పూజ కూడా చేసుకున్నాను. ఈ ఈ వీడియోలో ఎలా బాల పూజ చేసుకున్నాను, ఎలా ప్రసాదాలు చేసుకున్నానో మీకు చూపిస్తాను. ఓకే, మరి ముందుగా నేను ముందుగా ముందు నిత్యదీపం పెట్టేసుకున్నానండి. నిత్యదీపం పెట్టేసుకొని పండు నైవేద్యం పెట్టేసుకున్నాను. తర్వాత ప్రసాదాలు చేశాను అనమాట. ఎందుకంటే ప్రసాదాలు చేసుకుని కూర్చుంటే దీపారాధనము ఇది అయిపోతుంది, లేట్ అయిపోతుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది చూడండి, దీపం పెట్టేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడేమో నేను వంటలకి వెళ్తున్నాను, ప్రసాదాలు చేయడానికి. ముందు టమాటా రైస్ ఎలా చేయాలో చూపిస్తానండి. ముందు పెన అదే కుక్కర్ నేను పెట్టుకున్నానండి. మీరైతే ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. దానిలో సాజీరా, అలాగే జాపత్రి, జీడిపప్పు, అలాగే తేజపత్రి అంటారు కదా, బిర్యానీ ఆకు వేసి వేయించుకున్నానండి. అంటే కొంచెం మసాలా వే అదే వెల్లు ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నాను అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేయించుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత అల్లం తురుము వేసుకోవాలండి. అల్లం తురుము వేసి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే టమాటాలు ఒక మూడు తీసుకున్నానండి. చిన్న గ్లాసు బియ్యంకి ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. అది మిక్సీ ఆడి పెట్టుకున్నాను. ఆ మిక్సీ ఆడింది ఇప్పుడు వేసి వేయించుకుంటున్నానండి. ఇదేమో పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. సో అంటే పచ్చి టమాటా పచ్చి వాసన వేస్తుంది కదా, అది లేకుండా మంచి చే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను ధనియా పౌడర్ వేసానండి. అలా గరం మసాలా, ఉప్పు, పసుపు వేసుకున్నానండి. మీకు ఉంటే బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. నా దగ్గర బిర్యానీ మసాలా నిండుకుంది కాబట్టి నేను గరం మసాలా వేసాను. అలాగే చక్కగా పచ్చి వాసన పోయే వరకు, అలాగే నూనె ఆయిల్ అనేది బయటికి రావాలండి. ఉడు అప్పుడు వేయిస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. రైస్ కూడా మంచి బాగుంటుంది. బాగా వేగి వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వే చూసారా, ఇలాగా ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలన్నమాట. కరివేపాకు వేయించుకున్న తర్వాత మనం చక్కగా కలుపుకొని బాగా ఇలా మెల్లిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది. మనం దగ్గరుండే వేయించుకోవాలండి. అలాగే ప కప్పు బియ్యంకి మూడు గ్లాసులు నీళ్ళు వేసి నానబెట్టుకున్నానండి ఒక అరగంట ముందు. ఇప్పుడు వే చూసారా, ఆయిల్ బయటకు వస్తుంది, తేరుతుంది కదా. ఆయిల్ అంటే నేను నెయ్యి వేసానండి, మీరైతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇది దేవుని ప్రసాదం కదా, ఆవు నెయ్యి వేసి చేస్తున్నాను అనమాట. ఇప్పుడేమో బియ్యం వేసుకోవాలండి. నేను వాటర్తో పాటు వేయిస్తాను, ఎందుకంటే కొలిచేసి ఉంచుకున్నాను కదా వాటరు, దాంతోపాటు వేసి కలిపేసి కుక్కర్కి ఒక మూడు విజిల్ కుక్కర్ పెట్టేసానండి.
చక్కగా మూడు విజిల్ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ కుక్కర్ పెట్టేసి పక్కన కూడా రవ్వ కేసరి కూడా చేసాను. రవ్వ కేసరి అందరికీ తెలిసిందే కదా, మనం ఎప్పుడు చేసుకుంటాం. కేసరి అంటే అదండి కుంకుమ పువ్వు నీళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మీరైతే కేసరి ఉంటే కేసరి వేసుకోవచ్చు. అలాగే కుక్కర్ విజిల్ అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మూత తీసానండి. చూడండి చక్కగా బాగా ఉడికిపోయింది, బాగా చక్కగాను ఉడి ఉడికిపోయిన తర్వాత రవ్వ కేసరి అది ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. అది నేను ఒక ప్లేట్లోకి తీస్తున్నాను నైవేద్యం పెట్టడానికి అన్నమాట. తర్వాత ప మళ్ళీ ఒకసారి దీపారాధన చే దీపారాధన ఉంటుంది, నూనె వడ్డించానండి. నూనె వడ్డించిన తర్వాత అలాగే నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చి అగరబత్తి వెలిగించి ధూపం వేసానండి. అయిపోయింది. దే దీపం అయిపోయిన వెంటనే కొంచెం ఆగిన తర్వాత పిల్ల అంటే నేను ఒక బాల పూజ చేస్తున్నాను కదా, బాల వచ్చింది, కుమారి వచ్చింది అన్నమాట. ఆ కుమారికి నేను ముందుగా ఆసనం వేసానండి. అదే కుర్చీ వేసాను. కుర్చీ వేసి కంచం పెట్టి కాలు పెట్టమన్నానండి, పాదాలు కడుగుదామని. ముందు మనం తల్లికి ముందు ఎలాగ ఆసనం వేసడం, తర్వాత చేతులు కడగడం, మూతి కడగడం, కాలు చేతులు కడగడం ఎలా చేస్తామో దేవుడికి అలాగ మనం అన్నీ షోడోపచారతో పూజ చేస్తాము. అలాగే నేను అన్నీ చేశానండి. చేసిన తర్వాత కాలు పాదాలు కడిగానండి. పాదాలు కడిగేసి శుభ్రంగా బొల్లు లేకుండా పాదాలు కడగాలి. పాదాలు కడిగింది ఆ నీళ్ళము నెత్తి మీద జల్లుకోవాలండి. జల్లుకుంటే మా తల్లి కాలు కడిగేసి ఆ భావించాలి. ఒక పిల్ల అంటే ఒక చిన్నపిల్లకి కడుగుతున్నాం దాని నీళ్ళు జల్లు అనకూడదండి. మన తల్లిగా బాలా త్రిపుర సుందరి వచ్చిందని మనం పూజిస్తున్నామని చెప్పేసి చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా తుడిచానండి తువాలతోని. అలాగే తర్వాత పసుపు రాస్తున్నానండి. పసుపు రాసిన తర్వాత పారాయణ పె పెడతాను అండి. ఎంత అంటే నాకు ముందు చే బాలపూజ చేయాలని అనుకోలేదు. అలాగ అనుకోకముందు చేద్దామని మా ఆయనగారికి అడిగానమాట. అడిగితే అయితే చేసుకో అని అన్నారు. చేసుకోనంటే ఎక్కడ దొరుకుతారు బాలలు అనేసి అనుకున్నాను. అంటే మా బ్రాహ్మణుల పిల్లలు అందరికీ మగపిల్లలు అండి, ఆడపిల్లలు ఎక్కువ లేరు. ఎక్కడ ఎక్కడైనా తల్లే ఆలోచన ఇచ్చిందండి. ఎందుకంటే మా పక్కనే కనకాంబరం గుడి మీకు చూపిస్తుంటాను కదా, ఆ కనక కనకాంబరం శివాలయంలో పంతులు గారు అన్నమాట. ఆ శివాలయ పంతులు గారికి ఫోన్ చేశాను. మీ మీకు మీ పిల్లలకి అదే మీ అమ్మాయికి అబ్బాయికి ఆడపిల్లలు ఉన్నారు కదా, ఎంత వయసు ఉంటుందంటే అతను చెప్పారన్నమాట. మా పాపకి మా పాపకి అదే మా మనవరాలికి ఎనిమిదో సంవత్సరం అండి చాను, మా బాబు వాళ్ళ పాపకి రెండు సంవత్సరాలు అని చెప్పారు. అలాగైతే ఏ పాప వీలుంటే ఆ పాప అంటే మీ పాప ఊరి నుంచి వచ్చిందా అని అడిగాను. వస్తుందమ్మా రేపు అన్నారు. అయితే ఒకసారి పంపించండి, మీ పాప రాకపోతే మీ బాబు వాళ్ళ పాపైనా అనేసి ఎవరో ఒకరు పర్వాలేదు అన్నాను. అలాగే అతను పాప నంబర్ ఇచ్చారు. పాపకు ఫోన్ చేస్తే అలాగేనండి ఆంటీ వస్ తీసుకొస్తానని అన్నది. అలాగే కరెక్ట్గా అంటే కొంచెం లేట్ అయిందండి, పదకొండున్నరకి అలాగా లేట్ అయిందన్నమాట.
వచ్చే వేరంగా రామ్మ అంటే చక్కగా నా పూజ ప్రసాదం అన్నీ వేసేకి వచ్చిందన్నమాట పాప. అప్పుడు నేను అన్నీ చేసుకున్నాను. చాలా సంతోషం వేసిందంటే చాలా సంతృప్తిగా ఉంది. తల్లే పంపించినట్టు నేను అనుకున్నాను, భావించాను. చ చక్కగా శ్రద్ధతో భక్తితో నేను పూజ చేసుకున్నాను. అదేనండి, చూసారా, చక్కగా బొట్టు పెట్టాను. బొట్టు పెట్టి చక్కగా పసుపు, గంధం, పువ్వులు అన్నీ వేసి దీపం చూపించి, అలాగే అగరబత్తి అగరబత్తి చూపించి తలలో పువ్వు పెట్టానండి. అంటే దండలు ఈ వర్షాకాలానికి అంటే సరిగా పువ్వులు రావట్లేదండి, కనకాంబరాలు కట్టాను. ధూపం వేసానండి. ధూపం వేసిన తర్వాత దీపం కూడా చూపిస్తాను. మనం ఎలాగ దేవుడికి ఎలాగ మనం దీపారాధన చేసి అన్ని ఉపచారాలతో పూజ చేస్తామో అలాగే అలాగే బాలకు కూడా చేసి చెయ్యాలండి. తర్వాత నేను క్షమాపణ కూడా కోరుకున్నాను, ఏమైనా దీనిలో లోపం ఉన్నా తప్పు ఉన్నా క్షమించి తల్లి అని చెప్పేసి. ఇప్పుడేమో నేను కేసరిని అలాగే టమాటా రైస్ చేశాను కదా, అవి నైవేద్యం పెట్టి తల్లికి తినిపిస్తున్నానండి. ముందు స్వీట్ తినిపించాలి కదా, ముందు స్వీట్ తినిపించిన తర్వాత తర్వాత పాప తినిన తర్వాత ఆ హాటు తినిపిస్తాను అనమాట. పాప నేను వెంట వెంటనే పెడితే తినలేదు కదండి పాప, మెల్లిగా తినిన తర్వాత అప్పుడు దాకా వెయిట్ చేసి అప్పుడు పెట్టానమాట. మీరు ఎలా జరుపుకున్నారండి? మీరు కుమారి పూజలు చేసుకున్నారా? అలాగే సువాసిని పూజలు చేసుకున్నారా? ఎలా చేసుకున్నారు? నవరాత్రులు చేసుకున్నారా? లేదంటే ఆ మూడు రోజులు చేసుకున్నారా ఏంటని కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ సెక్షన్లో చెప్పి తర్వాత ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు ఎంత ఇంతవరకు చూసారంటే మీకు ఏదో పాయింట్ నచ్చి ఉంటుంది కదా, నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఓకే, పాపకి గాజులు పెట్టానండి. గాజులు చిన్న అయిపోయాయి. అంటే పాప ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, నేను చూడలేదు ఎప్పుడును. ఆ చిన్నప్పుడు ఎప్పుడో చూశాను కానీ చూడలేదు, అందుకే చిన్నవి అయిపోయి మరి ఏం చేస్తాం, మారుద్దాం అనుకున్నా కానీ అలాగే అనుకున్నా కానీ మరి ఆ పాప వెళ్ళిపోయింది, మరి ఇంకే అనేసి ఊరుకున్నాను అనమాట. అలాగే లంగా జాకెట్ తీసుకున్నానండి. లంగా జాకెట్, పట్టు లంగా జాకెట్, అంటే పట్టు అంటే ప్యూర్ పట్టు కాదండి, మామూలుగా పట్టు టైప్లో తీసుకున్నాను. ఇదే కదా గౌన్లు గట్టా తీసుకుంటే చిన్నది పెద్దది పాప ఎలా ఉంటుందో తెలియదు కదా, అదే లంగా జాకెట్ ముక్క తీసుకుంటే వాళ్ళ సైజు ప్రకారం కుట్టించుకుంటారు, అందుకనేసి అది తీసాను. అలాగే మనకి సువాసినులకి ఎంత ఏంటంటే కావాలో అవన్నీ మనకి కాటిగా బొట్టు అవన్నీ పెట్టాను. అలాగే పిల్లలకి ఇష్టం కదండి చాక్లెట్స్, బిస్కెట్లు అన్నీ, అలాగే చే అలా అవి కూడా కొనేసి ఇచ్చానమాట. అదేనండి వీడియో. ఈ వీడియో నచ్చిందా మీకు?
నచ్చితే కనుక లైక్ చేయండి, పూర్తిగా చూడండి ఈ వీడియో. పూర్తిగా చూస్తే నాకు సపోర్ట్ ఇస్తే చాలా మంచిదండి. సపో మీ సపోర్ట్ వల్లే నేను కొంచెం ఇప్పటి వరకు ఇంతవరకు వచ్చాను. కానీ అంటే షార్ట్స్ అందరూ చూస్తున్నారు కానీ లాంగ్ వీడియో ఎక్కువ మంది చూడట్లేదు, ఎక్కువ టైం చూడట్లేదు అనమాట. అందుకనేసి చూస్తే నాకు వాచ్ అవర్ పెరిగితే మోనిటేషన్ అవుతుందండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబర్స్ మీ మీ దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల దగ్గర దగ్గర ఆరు వందల యాభైకి చేరిందండి. అంటే ఏడాది అయిపోతున్నది దగ్గర దగ్గర పెట్టి. నాకు మీకు ఎలాంటి వీడియోలు కావాలో ఏంటో ఒకసారి చెప్పండి. అండ్ వీడియో క్లారిటీ ఉందా లేదా, వాయిస్ క్లారిటీ ఉందా లేదా ఒకసారి చెప్పండి. అయితే మళ్ళీ కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త బాయ్ బాయ్, సీ you.